హాయ్ ఫ్రెండ్స్, లెజెండరీ నటుడు నాజర్ గారు కూడా చిరంజీవి గారికి మిత్రుడే. వీళ్ళిద్దరూ చెన్నైలో క్లాస్మేట్స్ అట. ఇటీవల ఓ ఇంటర్వ్యూలో నాజర్ గారు అప్పటి రోజులని గుర్తు చేసుకున్నారు. మెగాస్టార్ చిరంజీవి గారి సినీ కెరీర్లో ఆయనకి చాలామంది స్నేహితులు ఉన్నారు. కమెడియన్ సుధాకర్ గారు అయితే చిరంజీవి గారికి రూమ్మేట్. చిరంజీవి గారు హీరో అయ్యాక ఆయన చిత్రాల్లో సుధాకర్ గారు నటించారు. అదేవిధంగా లెజెండరీ నటుడు నాజర్ గారు కూడా చిరంజీవి గారికి మిత్రుడే. వీళ్ళిద్దరూ చెన్నైలో క్లాస్మేట్స్ అట. ఇటీవల ఓ ఇంటర్వ్యూలో నాజర్ గారు అప్పటి రోజులన్నీ గుర్తు చేసుకున్నారు. నేనప్పుడు సైకిల్లో వెళ్ళేవాణ్ణి. ఒకచోట సినిమా షూటింగ్ జరుగుతోంది. ఆ సమయంలో నేను హోటల్లో పనిచేస్తున్నాను. నెల జీతం వచ్చేది. షూటింగ్ చూద్దామని అక్కడ ఆగాను. అప్పుడే చిరంజీవి గారు ఎదుగుతున్నారు. అది చిరంజీవి గారి సినిమా షూటింగ్. చిరంజీవి గారు నన్ను గమనించి పిలిచారు. నాజర్ ఏంటి ఇక్కడ ఏం చేస్తున్నారు అని అడిగారు. నేను హోటల్లో పని చేస్తున్నాను అని చెప్పాను. అదేంట్రా నువ్వు హోటల్లో పని చేయడమేంటి? నీకు మంచి యాక్టింగ్ స్కిల్స్ ఉన్నాయి. రేపు నువ్వురా, నేను వేరే వాళ్ళకి చెప్తాను అని అన్నారు. అవకాశాలు ఇప్పిస్తానని చెప్పారు. మీరు తప్పకుండా రావాలి అని చిరంజీవి గారు అన్నారు. మొహమాటంతో సరే అని చెప్పి వెళ్ళిపోయాను. కానీ మరుసటి రోజు నేను వెళ్ళలేదు. ఎందుకంటే ఆ టైంలో నాకు సినిమాపై అంత నమ్మకం లేదు. ఎప్పుడు అవకాశాలు వస్తాయో తెలీదు. వచ్చినా సక్సెస్ అవుతామో లేదో తెలీదు. నెల నెల జీతం వచ్చే ఉద్యోగం చేయడమే మంచిది అనిపించింది. అందుకే వెళ్ళలేదు. ఆ తర్వాత చిరంజీవి గారు పెద్ద స్టార్ అయ్యారు. నాకు కూడా కొన్ని అవకాశాలు రావడం, బాలచందర్ గారి చిత్రాలలో నేను ఫేమస్ అవ్వడం జరిగింది. కానీ చిరంజీవి గారిని కలిసి నటించడం ఎప్పుడూ జరగలేదు. చిరంజీవి నా ఫ్రెండ్ కదా, ఛాన్స్ అడుగుదామని నేను ఎప్పుడూ అనుకోలేదు. చిరంజీవి కూడా నన్ను పిలిచి ఇబ్బంది పెట్టాలని అనుకోలేదు. మా ఇద్దరికి ఒకరిపై ఒకరికి గౌరవం ఉంది. కానీ చిరంజీవి 150వ చిత్రం ఖైదీ నెంబర్ 150లో నేను నటించడం జరిగింది. అందులో నాది పెద్ద పాత్ర కూడా కాదు. నేను 150 సినిమాల వరకు చిరంజీవితో ఎందుకు నటించలేదు, ఆ చిత్రంలోనే ఎందుకు నటించాను అనే దానికి ఆన్సర్ లేదు. మేమిద్దరం దీని గురించి చర్చించుకుని ఎమోషనల్ కూడా అయ్యాం అని నాజర్ అన్నారు. చెన్నైలో నేను చిరంజీవి కాలేజీలో ఉన్నప్పుడు చిరంజీవి నాకు అన్నం పెట్టారు. నేను చెన్నైకి దూరంగా ఉండేవాణ్ణి. ఉదయం 6 గంటలకే ట్రైన్లో బయలుదేరవలసి వచ్చేది. దీంతో అమ్మ బాక్స్లో అన్నం మాత్రమే పెట్టేది. ఫ్రెండ్స్ ఎవరైనా సాంబార్ పెడితే తినేవాణ్ణి. ఒకరోజు చిరంజీవి అది చూశారు. చిరంజీవి ఇతర ఫ్రెండ్స్ ఆంధ్ర మెస్ నుంచి భోజనం తెచ్చుకునేవారు. నువ్వు రేపటి నుంచి అన్నం కోసం మీ అమ్మని ఇబ్బంది పెడితే నేను నిన్ను చంపేస్తా. మేమిక్కడ 7 మంది తింటున్నాం. నీ ఒక్కడికి తక్కువైపోతుందా? రేపటి నుంచి నువ్వు కూడా మాతోనే భోజనం చేయాలి అని చెప్పారు. ఆ విధంగా చిరంజీవి గారు నాకు భోజనం పెట్టారు అని నాజర్ గారు జరిగిన అప్పటి విషయాలన్నీ గుర్తు చేసుకున్నారు ఈ ఇంటర్వ్యూలో.